ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటాలని రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు పిలుపునిచ్చారు. రాయదుర్గంలోని వీరాపురంలో రోడ్డుకు ఇరువైపులా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. గడిచిన 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం చెయ్యని ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నామని ఎమ్మెల్యే తెలిపారు.
రా ఇట్లా కిందికి దిగు. మీ కెమెరాలు అడ్డం పెట్టు. సార్. ఏ పవనా, ఓ దారం దారం బాబు వెనక్కి జరగా.
అత్యంత వెనుకబడిన గుమ్మగట్ట మండలంలో ఈరోజు రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభం చేశాం. 2014-19 మధ్యకాలంలో రాయదుర్గం నియోజకవర్గంలో లక్షలాది మొక్కలు నాటి వాటిని 70% పైగా సంరక్షించి ఈరోజు ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించడానికి శ్రద్ధ చూపాం. అదే ప్రకారంగా గడిచిన 5 సంవత్సరాల కాలంగా చేయని కార్యక్రమాలను మళ్ళీ మొదలుపెట్టే పనికి ఈరోజు శ్రీకారం చుట్టాం. అవెన్యూ ప్లాంటేషను, బ్లాక్ ప్లాంటేషను, అట్లాగే స్కూళ్ళ దగ్గర మైదానాల్లో మొక్కలు నాటే కార్యక్రమం కానీ ఇవన్నీ చేస్తే పిల్లల్లో, ప్రజల్లో చెట్ల పట్ల, చెట్ల పెంపకం పట్ల ఆసక్తి పెరుగుతుంది, భక్తి పెరుగుతుంది, ప్రకృతికి మనిషి దగ్గరవుతాడు. కాబట్టి మొక్కలు నాటడం చాలా అవసరం. ఈ అవసరాన్ని తెలియజెప్పే విధంగా అనేక ప్రచార కార్యక్రమాలు కూడా భవిష్యత్తులో చేపడతాం. ఒక మొక్క నాటండి, దాన్ని సంరక్షించండి, పెంచి పెద్ద చేయండి, ఆ బాధ్యతను మీరే తీసుకోండి. ఆ రకంగా చేయగలిగితే ఖచ్చితంగా మనకే దాదాపు 3 లక్షలు, 3,50,000 వరకు మనం మొక్కలు నాటేదానికి అవకాశం ఉంది రాయదుర్గం నియోజకవర్గంలోనే, స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు ఒక మొక్క నాటుకుంటే. కాబట్టి ఈ రకంగా ప్రతి ఒక్కరూ మొక్కల పెంపకాన్ని బాధ్యతగా.